Nagarkurnool జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేపింది. మెడికల్ కాలేజీలోని జూనియర్ విద్యార్థులను నలుగురు సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేశారు. సీనియర్లు తమను వేధిస్తున్నారని యాంటీ ర్యాగింగ్ కమిటీకి విద్యార్థులు ఫిర్యాదు చేశారు. దీంతో విచారణ అనంతరం నలుగురు సీనియర్ విద్యార్థులను ఒక సంవత్సరం పాటు కాలేజీ నుంచి హాస్టల్ నుండి సస్పెండ్ చేసింది కాలేజీ యాజమాన్యం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేపింది. మెడికల్ కాలేజీలోని జూనియర్ విద్యార్థులను నలుగురు సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేశారు. సీనియర్లు తమను వేధిస్తున్నారని యాంటీ ర్యాగింగ్ కమిటీకి విద్యార్థులు ఫిర్యాదు చేశారు. దీంతో విచారణ అనంతరం నలుగురు సీనియర్ విద్యార్థులను ఒక్క సంవత్సరం పాటు కాలేజ్ నుంచి హాస్టల్ నుండి సస్పెండ్ చేసింది కాలేజీ యాజమాన్యం. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రామకొండ ఫోన్ ద్వారా అందిస్తారు. Ramakonda.
Thank you సరఫన. ఏదైతే నాగర్కర్నూలు జిల్లా మెడికల్ కాలేజీ కూడా ర్యాగింగ్ కలకలం చెప్పుకోవచ్చు. గత సంవత్సరం కూడా మెడికల్ కాలేజీలో కూడా ర్యాగింగ్ కలకలం. ఈ నేపథ్యంలో మరోసారి ఘటన చోటు చేసుకుని చెప్పుకోవచ్చు. జూనియర్ విద్యార్థుల్ని గోడ కుర్చీ వేయాలంటూ కూడా ర్యాగింగ్ చేసిన సీనియర్ విద్యార్థులు కూడా ఈ గత 15 రోజుల కింద కూడా ఈ ఘటన జరిగిందని చెప్పి ఆలోచన వెలుగు రావడంతో సెకండ్ ఇయర్ నలుగురు విద్యార్థులు దీపిక్ శర్మ, హేమంత్ చౌదరి, అలాగే కిషన్ బెన్స్వల్, అలోకల్ సంబంధించిన నలుగురు విద్యార్థులు కూడా జూనియర్లను కూడా ర్యాగింగ్ చేసినట్టుగా అక్కడ చేసినట్లు కూడా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో హాస్టల్ నుంచి ఏడాది పాటు సస్పెండ్ చేసినట్లుగా ప్రిన్సిపల్, అలాగే 2 నెలల పాటు కాలేజీని సస్పెండ్ చేసినట్టు కూడా ప్రిన్సిపల్ తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. గత ఏడాది కూడా ఏదైతే సీనియర్లు ర్యాగింగ్ చేశారని పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు దీపక్ శర్మ, ఏదైతే ర్యాగింగ్ చేసిన వ్యక్తి. అయితే ఇప్పుడు మళ్ళీ జూనియర్లను కూడా ఏ వ్యక్తి కూడా ర్యాగింగ్ చేయడం చర్చాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అంటే గతేడాది ర్యాగింగ్ మరొక ముందే మరోసారి ఈ ర్యాగింగ్ రావడం కలకలం రేవడంతో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఆందోళన చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పుడు కూడా ఈ ర్యాగింగ్ కలకలం రేపిన నలుగురు విద్యార్థులను కూడా 2 నెలల పాటు కాలేజీ అలాగే హాస్టల్ నుంచి ఏడాది పాటు సస్పెండ్ చేసినట్టుగా ప్రిన్సిపాల్ తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Okay, right, thanks for the updates Ramakonda.